హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ majjiga charu. ఈ మజ్జిగ చారుని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ పెరుగు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని విస్కర్తో అయినా లేకపోతే ఇలా స్పూన్తో అయినా ఉండలేం లేకుండా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వాటర్ పోసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన పోపు గిన్నె పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక హాఫ్ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని మజ్జిగ చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చారు పోపు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.